Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను పచ్చి కందిగింజల కూరని ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ముందుగా నేను ఇక్కడ 1 కేజీ కందికాయని తీసుకున్నాను. పచ్చి కందికాయ అనమాట ఇది. ఈ కందికాయలో కూడా రెండు రకాలు ఉంటుంది. ఇది చిన్న కందికాయ అంటారు దీన్ని. గింజలు చిన్నగా ఉంటాయి. పెద్ద కందికాయని కూడా దొరుకుతుంది. రెండిట్లో మీకు ఏ కందికాయ దొరికితే ఆ కందికాయ తీసుకోండి. మనం చేసే కర్రీ ప్రాసెస్ అయితే సేమ్ ఉంటుంది, కానీ టేస్ట్లో కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది పెద్ద కందికాయకి చిన్న కందికాయకి. ఇక్కడ నేను ఈ చిన్న కందికాయ తీసుకున్నాను కాబట్టి ఇలా గింజలన్నీ తీసేసుకున్నాను. ఇలా కందికాయ మొత్తం ఒలిచేసుకొని గింజలన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఈ గింజలు మొత్తం ఒలుచుకున్న తర్వాత ఈ గింజల్ని ఒక 2 సార్లు నీట్గా కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ కందిగింజల మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ మసాలా కర్రీ చపాతీస్లోకి, రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఇలా గింజల్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ కర్రీ కోసం పల్లీల్ని ఒక చిన్న కప్పుతో ఒక కప్పు పల్లీల్ని తీసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఈ పల్లీల్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ కర్రీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఓ ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. ఇవాళ మనం ఈ కంది గింజల మసాలా కూరని ప్రెషర్ కుక్కర్లో చేస్తాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 నుంచి 3 గరిటెల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా చిట్పట్లాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని అందులోనే కాస్త కరివేపాకు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కాస్త మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 2 టమోటోస్ని తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ చేసిన టమోటోస్ని కూడా బాగా కలిపి ఈ టమోటోస్ కొద్దిగా మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమోటోస్ కూడా కాస్త మెత్తబడి మగ్గిన తర్వాత అందులో మనం ముందుగానే పొట్టు తీసి పెట్టుకున్న ఓ 10-15 వెల్లుల్లి రెబ్బల్ని బాగా దంచి ఇందులో యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఈ వెల్లుల్లిపై కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఒలిచి కడిగి పెట్టుకున్న పచ్చి కంది గింజలను కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా టమాటా ఉల్లిపాయలు కలిసేటట్టు ఈ కంది గింజల్లో కలుపుకోవాలి. ఈ కంది గింజల్ని కలుపుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఈ కంది గింజలు కాస్త ఉడికి ఇలా ఆవిర్లు పైకి వస్తున్నప్పుడు అందులో మనం మన కర్రీ టేస్ట్కి తగ్గట్టు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. ఇలా కారం యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా ఈ కారము, ధనియా పౌడరు ఈ కందిగింజలకు పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక నిమిషం పాటు ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కారం పచ్చివాసన పోయిన తర్వాత అందులో మనం ముందుగా ఫ్రై చేసి పౌడర్ పట్టుకున్న పల్లీల పొడిని కూడా, వేరుశనగ గుళ్ళ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అందులోనే మన ఈ కందిగింజల కూరకు సరిపోయేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో ఏమైనా ఉప్పు కారాలు తక్కువైతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్, హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన కందిగింజల కూర రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ తినడానికి చాలా కమ్మగా ఉంటుంది కూడా. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి కందిగింజల కూరని తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ అయిన ఈ కందిగింజల కూరలోకి ఫైనల్గా కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే, వేడి వేడి కందిగింజల మసాలా కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కందిగింజల కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మీకు కానీ ఈ కందిగింజల మసాలా కూర రెసిపీ నచ్చినట్టయితే మర్చిపోకుండా Grahathi's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.